JanaSena జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన. JanaSena JanaSena జై బోలో జై బోలో JanaSena JanaSena జై బోలో జై బోలో JanaSena JanaSena JanaSena. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన. JanaSena JanaSena జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన. JanaSena JanaSena జనం గోడు వినడానికి జనం తోడు అనడానికి జనం వైపు అడుగేసిన సేన JanaSena. జనమే తన సేన, జనమే తన సేన. కనుకనే కదిలెదిలా జనంలోకి JanaSena, జనంలోకి JanaSena, జనంలోకి JanaSena. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన. JanaSena JanaSena.
2014 మార్చి 14 ఆవిర్భావ దినోత్సవం నుంచి మొన్న ఆవిర్భావ దినోత్సవం వరకు జనసేన మీడియా విభాగం నుంచి పొలిటికల్ సెక్రటరీ హరిప్రసాద్ గారు, జనసేన మీడియా కార్యక్రమాలకి కుడి భుజంలో వ్యవహరించే చక్రవర్తి గారు, పాలిటిక్స్లోకి రాకముందు నుంచి నాకెంతో ఆత్మీయంగా నాతో మెలిగే అత్యంత సాన్నిహిత్యంతో ఉండే వేణుగోపాల్ గారు, వీళ్ళు ముగ్గురు నాకు ఈ విధంగా సర్ప్రైజ్ చేసి 2014 మార్చి 14 నుంచి ఈ రోజు దాకా, మొన్న ఆవిర్భావ దినోత్సవం వరకు దాదాపు 7 వాల్యూమ్స్ జనసేన ప్రస్థానం ఎన్ని రకాలుగా ప్రజా కార్యక్రమాల్లో పాల్గొంది, ఏమేమి మాట్లాడాం అన్నింటిని అక్షరబద్ధం చేసి నాకు వీటిని 7 వాల్యూమ్స్లో నాకు ప్రజెంట్ చేశారు. ఇది చూసినప్పుడు నాకు అనిపించింది, ఎన్ని ప్రజా సమస్యల మీద మాట్లాడడం, ఎంత ప్రజలతో మేము ఎంత మమేకమై ఉన్నాం, ఇవన్నీ ఒకసారి చూస్తామంటే నాకు చాలా ఆనందంగా అనిపించింది. బాధ్యతని మరింత పెంచినట్టు అనిపించింది. ఒకసారి మాటిస్తే అది శాసనం అయిపోద్ది రాజకీయాల్లో ఉండేవాళ్ళకి. సో మాటని కన్వీనియంట్గా మార్చలేం, ఎలా పడితే అలా. అందుకే నాకు ఇది ఒక దిక్సూచిలా ఉంది పుస్తకాలన్నీ. 7 వాల్యూమ్స్ చూస్తుంటే సిక్కోలు దగ్గర నుంచి ప్రతి జిల్లాలో ప్రతి ఒక్కరితో మాట్లాడింది, చిన్న చిన్న నియోజకవర్గపు సమస్యల దగ్గర నుంచి రాష్ట్ర సమస్యల వరకు అన్నింటినీ మాట్లాడమని, ఎలా మాట్లాడడం, ఏ పరిస్థితుల్లో మాట్లాడడం, భవిష్యత్తులో వీటికి ఎంత బాధ్యతగా ఉండాలి, అవన్నీ తెలియజేస్తూ ఉన్నాయి. అందుకే మనస్ఫూర్తిగా హరిప్రసాద్ గారికి, చక్రవర్తి గారికి, వేణుగోపాల్ గారికి మనస్ఫూర్తిగా నా